హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today recipe junnu అండి. చాలా టేస్టీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా హెల్తీగా చేయొచ్చండి. ఎటువంటి జున్ను పాలు పిండ్లు ఎటువంటి వాడకుండా ఇంట్లోనే చాలా సులభంగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీ మీ వరకు వస్తుందండి. మనం ఇప్పుడు పది రూపాయలు మిరియాలు తీసుకున్నాను. క్వాంటిటీ పరంగా ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్నాను మిరియాలు, అంటే రెండు టీ స్పూన్లు అండి. ఆరు యాలకులు తీసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలండి బరక్కా. దీనికి ఒక హాఫ్ లీటర్ పాలు, నాలుగు కోడిగుడ్లు, ఒక పావు కేజీ బెల్లం చెదగొట్టుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని నాలుగు కోడిగుడ్లు అందులోకి వేసుకోవాలండి. మనకి అర లీటర్ పాలకి నాలుగు కోడిగుడ్లు సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు బాగా మనం గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీలో. పైకి నుగురు అనేది వచ్చే వరకు గ్రైండ్ చేయాలండి. మనకి పైకి నుగురు అనేది వస్తే జున్ను అనేది చాలా చక్కగా వస్తుందండి. ఈ విధంగా నుగురు వచ్చే వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ గిన్నె పక్కకు పెట్టుకుని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని నేను ఒక అర లీటర్ పాలు తీసుకుంటున్నానండి. అవి కూడా చిక్కని పాలండి. మీకు ఒకవేళ గేదె పాలు అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. నేనైతే ప్యాకెట్ పాలు తీసుకుంటున్నాను, ఇక్కడ దొరకవు కాబట్టి. మనకి అర లీటర్ పాలకి పావు కేజీ బెల్లం సరిపోద్దండి. పావు కేజీ బెల్లం వేసుకుని ఈ విధంగా గరిటతో బాగా కలుపుకోవాలండి. మనకి గరిటతో కలిపితే చిన్న చిన్న ఉండలు ఏమైనా ఉంటే అవి నలగవండి. ఈ విధంగా చేత్తో ఇలా మనం చిదుముకుంటూ బెల్లం ఉండల్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మన పావు కేజీ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోద్దండి. ఈ విధంగా బాగా చిదుముకుంటూ ఈ విధంగా బాగా కలుపుకోవాలండి పాలన్నీ కలిసే వరకు. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న నలకలు ఏమైనా ఉన్న బెల్లంలో అవి ఉంటాయి కదండి, బెల్లంలో చిన్న చిన్న నలకలు మనం కలిపేటప్పుడు ఏమైనా చిన్న చిన్న బెల్లం ఉండలు ఉన్నా మనం ఇలా స్టీ టీ స్టైనర్లో కానీ లేకపోతే స్టీల్ది ఉంటే స్టీల్ స్టైనర్లో కానీ వడకెట్టుకోవడం వల్ల వడకెట్టి దాంట్లో కానీ వచ్చేస్తాయండి. ఈ విధంగా చూసారా, ఇలా వడకెట్టుకోవడం వల్ల నలకలు ఏమైనా ఉన్నా బెల్లం ఉండలు ఉన్నా మనకి టీ స్టైనర్లో వచ్చేస్తాయండి. ఇప్పుడు పాల్ని మనం ఒక పెద్ద గిన్నెకు వేసుకుందాం. మనం అంటే ఎగ్ని మిక్సీ పట్టుకున్న దాన్ని కలపాలి కదండి, మనకు సులువుగా ఉంటుంది ఇలా ఒక పెద్ద గిన్నెలో వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం గరిటతో బాగా కలపాలండి. మనం ఒకేసారి వేయకూడదు, అప్పుడు మనకు బాగా కలవదండి కలిపినప్పుడు. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుని బాగా కలుపుకోవాలండి. మనకి ఎగ్, పాలు, ఈ బెల్లం మిక్సర్ మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోద్దండి మనకి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిరియాలు పౌడర్ ఆడుకున్నాం కదండి మిక్సీలో, అది బరగ్గానే ఆడుకోవాలి, మెత్తగా ఆడుకోకూడదండి. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది జున్ను. వన్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. నాకు మిక్సీ పట్టాక ఒక రెండు టీ స్పూన్లు వచ్చిందని ఒక వన్ టీ స్పూన్ ఏమో వేసి బాగా కలుపుతున్నాను. మనకి మిరియాల పౌడర్ అనేది వేయడం వల్ల మనకి నీసు వాసన అనేది ఉండదండి.
ఇంకో స్పూన్ అయితే నేను పైన ఇలా జిమ్ముతున్నానండి. ఒక స్పూన్ కలిపిన ఒక స్పూన్ ఇలా వేస్తున్నాను. మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మిరియాల పౌడర్ వల్ల. అలాగే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నీసు వాసన అనేది అస్సలు రాదు ఈ విధంగా చేస్తే. ఇప్పుడు స్టవ్ పై ఒక వెడల్పు గిన్నె పెట్టి అందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ నేను చూపించినంత వేసుకుంటే సరిపోద్ది వీడియోలో. ఇప్పుడు ఇందులోకి మనం కలుపుకునే పాలు మిశ్రమం ఉంది కదండి, అది ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దాని మీద ఒక మూత పెట్టి పైన గిన్నె మీద ఇంకొక మూత వేయాలండి. ఆవిరి అనేది మనకు బయటకు వెళ్ళకూడదు. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెడదాం. నాకు ఆ మూత కొంచెం లూజ్గా అనిపించిందండి, అందుకే కొంచెం మనం జున్ను మీద వేసే మూత మనకు కరెక్ట్గా గిన్నెకి సరిపోయేటట్టు వేయాలండి. లూజ్ది వేయకూడదు. వేస్తే వాటర్ అనేది మరుగుతుంది కదా, మనకి ఆ జున్నులోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు పైన ఒక మూత పెట్టి ఒక నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం జున్నుని. చూ చూసారా, నలభై ఐదు నిమిషాల తర్వాత జున్ను అనేది ఎంత చక్కగా ఉడికిందో. ఒక నైఫ్తో కానీ ఒక స్పూన్తో కానీ చెక్ చేసుకోండి. మనకి అంటుకుంటలేదు స్పూన్కి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఆ జున్నుని ఒక రూమ్ టెంపరేచర్లో ఉంచాలండి. బాగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారాక మీకు ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి జున్ను మాత్రం. మీకు జున్ను పాలతో చేసే జున్ను కానీ ఈ జున్ను అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ అదే టేస్ట్లో వస్తుంది, ఇంకా కొంచెం టేస్టీగా కూడా అనిపిస్తుందండి దాని మీద. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయిన జున్ను రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో జున్ను. Thank you for watching.